రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం అందరికి వాళ్ళ మనతో పాటు మన స్టూడియోలో వేది క్యాస్ట్ వాల్ చేయడం అనుభవంగా ఉన్నారు హార్టీ వెల్కమ్ టు స్టూడియో మ్యామ్ మరి ఇప్పుడు దాకా మీరు మన స్టూడియోకి వచ్చి ఎప్పుడు రాసిపోయినా చెప్పలేదు కానీ ఈ అక్టోబర్ కొంతమంది నెగిటివ్ అంటున్నారు కొంతమంది పాజిటివ్ అంటున్నారు సో కరెక్ట్ గా మీరు చెప్పండి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వరకు ఎలా ఉండబోతుంది ఫస్ట్ ఈ అక్టోబర్ ద్వాదశ రాశుల ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి ఏ రాశి వాళ్ళు ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఒకసారి సూర్యగ్రహణం జరుగుతుంది సూర్యగ్రహణం అనమాట ఇది కొద్దిగా రేర్ ఈవెంట్ అని చెప్పుకోవచ్చు గా జరిగే కాస్మిక్ కాదు ఓకే సో మహాలయ మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం జరగడం అనేది చాలా పాజిటివ్ ఆస్పెక్ట్ ఎక్కడ కన్సిడర్ చేసుకోవచ్చు అంటే మన పితృదేవతలకి దర్పణాలకి చెప్పుకోవచ్చు అనమాట ప్రసిద్ధి వాళ్ళు దాన్ని ఇంకా కొద్దిగా ఎన్హాన్స్ చేసుకోవడానికి యూస్ అయ్యేషన్స్ మనం చెప్పుకోవచ్చు ఎస్పెషలీ ఆదర్వైజ్ మనకి రవి మనకి సిక్స్టీన్త్ కి తులారాశిలోకి ఎంటర్ అవుతారు అక్కడ మనకి రవి నీచపడతారు అనమాట సో ఆల్మోస్ట్ డెబ్యుటేషన్ లోకి వచ్చేస్తారు కాబట్టి కొద్దిగా మోస్తారుగా మనకి గవర్నమెంట్ రిలేటెడ్ ఇష్యూస్ అలాంటి వాటికి కొంచెం మనకి డిస్టర్బెన్సెస్ కన్ఫ్యూజ్ చేసి లీడర్స్ కి కన్ఫ్యూజ్ చేసి కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఓకే కుజుడు మాత్రం మనకి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ అంటే ఇరవై అక్టోబర్ రోజున మనకి కుజుడు నీచబడతారు కర్కాటక రాష్ట్రానికి ఎంటర్ అవుతారు సో ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటి అంటే కుజుడు ఆల్మోస్ట్ ఒక ఆరు నెలలు స్తంభించి వక్రగతి పొంది మళ్ళీ బ్యాక్ అండ్ ఫోర్త్ జరిగే ట్రాన్సిట్స్ ఉంటాయి అనమాట కర్కాటక రాశి నుంచి మిథునంలోకి మళ్ళీ మిథునం నుంచి కర్కాటక రాశిలోకి ఇలా కొద్దిగా ఫ్లక్చుయేషన్ మనకి ఉంటుంది సో ఈ ఇయర్ కి మనం ఇయర్ ఎండింగ్ కి చూసుకుంటే అక్టోబరే కాకుండా చూసుకుంటే మేజర్ మనకి ఇంపాక్ట్ వచ్చేది కుజుడు స్తంభన అనమాట అండ్ కుజుడు నీచబడడం ఓకే స్తంభించి నీచబడ స్టేషనరీ పేరు దాని ఇంకొక ట్రాన్సిట్ ఏంటంటే మనకి గురుడు వక్రీ అవుతున్నారు అక్టోబర్ నైన్త్ సో ఇది మేజర్ ట్రాన్సిట్స్ అనమాట మనకి అక్టోబర్ నైన్త్ లో గురు వక్రి అయినప్పుడు ఆయన దాదాపుగా మనకి ఫిబ్రవరి వరకు కూడా వక్రీగతిలోనే ఉంటారు ఫిబ్రవరి ఆ కి స్టేషనరీ అయి డైరెక్షన్ స్ట్రెంత్ మళ్ళీ వచ్చేస్తుంది శని మాత్రం మనకి నవంబర్ లో డైరెక్ట్ అవుతారు సో అక్టోబర్ లో మెయిన్ ట్రాన్సిట్స్ ఏమున్నాయంటే ఇది ఆల్రెడీ రాహుకేతు మనకి మీనరాశి అండ్ కన్యా రాశిలో ట్రాన్సిట్స్ చేయగలుగుతున్నారు అండ్ ఆల్రెడీ శని మనకి వక్రి అయ్యి మనకి కుంభరాశిలో ట్రాన్సిట్ అవుతున్నారు కాబట్టి మన మెయిన్ ఫోకస్ అంతా కూడా ఈ పర్టికులర్ అక్టోబర్ కి ఏం చూసుకోవాలంటే రవి ఒకటి కుజుడు ఒకటి అండ్ గురు వక్రీ ఈ మూడు గ్రహాలు కూడా అగ్నితత్వ గ్రహాలు కాబట్టి కొద్దిగా మెయిన్ ప్లానెట్స్ రవి అండ్ కుజుడు రెండు కూడా నీచ అవస్థలో ఉండడము ఒక బిగ్గెస్ట్ డిస్అడ్వాంటేజ్ అనమాట ఇది మనకి గ్లోబల్ గా చాలా మట్టుకు ఇంపాక్ట్ చూపించే రిజల్ట్స్ ఉంటాయి ఇన్ టర్మ్స్ ఆఫ్ మనకి ఏదన్నా సడన్ బార్ ఎక్స్ప్లోజన్స్ లాగా అవ్వడము లేకపోతే గవర్నమెంట్ లో రీస్ట్రక్చరింగ్స్ అవ్వడము ప్రాపర్ స్టెబిలిటీ ఉండకపోవడము ఇంపల్సివ్ డిసిషన్స్ తీసుకోవడము ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ మనకి చాలా మట్టుకు కనిపిస్తాయి అనమాట ఈ అక్టోబర్ నెలలో ఇది దాదాపు అన్ని రాశుల వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యేది ఈ రాశికి బాగుందా ఆ రాశికి బాగా అన్నట్టు కాకుండా మేజర్ గా అందరికి సమానంగా ఎఫెక్ట్ అయ్యే సో దాంట్లో మనకి సూర్యగ్రహణం ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా మనము కన్సిడరేషన్ లోకి తీసుకోవాలి మ్యామ్ మరి ఇప్పుడు కన్యరాశి వారికి అక్టోబర్ నెల కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే ఈ అక్టోబర్ నెలలో కొంచెం కేర్ఫుల్ ఉండాలి ఉన్నది ఎందుకంటే ఈ గ్రహణం ఏదైతే జరుగుతుందో లాస్ట్ మంత్ లో మనకి జరిగిన గ్రహణం కూడా కన్యా రాశిలో చంద్రగ్రహణం జరిగింది అండ్ ఇప్పుడు అక్టోబర్ సెకండ్ కి మనకి మీనరాశిలో సూ సూర్యగ్రహణం జరుగుతుంది కాబట్టి ఆ పర్టికులర్ యాక్సెస్ లోనే ఉంటుంది అనమాట కన్యా అండ్ మీనరాశి యాక్సెస్ లో ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా కేర్ఫుల్ గా వీళ్ళు వీళ్ళకు ఉండే ఒక నేచర్ ఏంటంటే క్రిటిసిజం ఎక్కువ ఉంటది రివర్సిల్స్ గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి కన్నరానికి కొనాల మనకి ఈ టైంలో ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట దీని వల్ల ఏమవుతుందంటే వీళ్ళ మాట చాలా బ్యాడ్ స్పీచ్ లాగా వచ్చేయడము దాని వల్ల ఓవర్ క్రిటికల్ అయిపోవడము ఎదుటి వారి మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడటము ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆచితూచి అనలిటికల్ గా లాజికల్ గా ఆచితూచి వీళ్ళు మాట్లాడడం బట్టి కొద్దిగా ఎదుటి వాళ్ళని ఎగ్వర్ట్ చేయకుండా ఉంటుంది ఎందుకంటే వీళ్ళకి ఈ పర్టిక్యులర్ ట్రాన్సిట్ ఏదైతే రాహుకేతు ట్రాన్సిట్ కూడా ఉంది అండ్ ఆ ఎక్లిప్స్ కూడా మనకి జరుగుతుంది కాబట్టి ఇది లగ్న సప్తమ స్థానాలలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి స్పౌస్ నుంచి కూడా కొద్దిపాటిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అంటే ఈగో క్లాషెస్ వచ్చే ఛాన్సెస్ ఒక మాయా ప్రపంచంలో ఉండడం ఆ మాయా తొలగిన తర్వాత అప్పుడు వాళ్ళ రియలైజేషన్ కి రావడం అప్పటికి ఆల్రెడీ డ్యామేజ్ క్రియేట్ అయిపోయి ఉండడం ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ముందే కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే వీళ్ళకి బాగుంటుంది యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ కూడా వీళ్ళకి కొద్ది వాటికి ఉన్నాయి కాబట్టి ఇంట్లో నుంచి బయలుదేరే ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని తలుచుకొని ఇంట్లో నుంచి బయటకు బయలుదేరడము లేదా వాళ్ళ యొక్క కుల దేవత ఎవరైతే ఉంటారో ఇంటి దేవత ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు చెప్పుకొని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడము మంచి టైం చూసుకొని ఆ టైం కి వాళ్ళ ఇంట్లో నుంచి స్టెప్ బయట పెట్టడం కూడా మనం చూసుకోవచ్చు అనమాట రెగ్యులర్గా అండ్ వీళ్ళ దగ్గర ఏదైతే లిక్విడ్ క్యాష్ ఇప్పటివరకు ఉంటుందో ఆ లిక్విడ్ క్యాష్ మెల్లి కొద్ది కొద్దిగా ఖర్చు అయిపోవడం సో ఆ సేవింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కొద్దిగా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకుని ఎక్కువ ఎక్స్పెన్సెస్ అంటే అవసరమైతేనే ఖర్చు పెట్టడం లేకపోతే అనవసరమైన ఖర్చులు పెట్టుకోకుండా ఇవన్నీ చేసుకుంటే కూడా కొద్దిపాటుగా వీళ్ళకి రిలీఫ్ ఉంటుంది అండ్ స్పౌజ్ మాట వినకుండా డెసిషన్స్ తీసుకుంటే స్పౌస్ తోటి ఇష్యూస్ అంటే భార్య కానీ భర్త వాళ్ళ అడ్వైస్ తీసుకోకుండా వీళ్ళు ఏదైనా స్టెప్ వేసి డెసిషన్స్ తీసుకుంటే అది రాంగ్ డెసిషన్స్ లోకి లీడ్ అవుతుంది కాబట్టి దాని వల్ల ఆర్గ్యుమెంట్స్ వస్తాయి సో అందుకే ముందే భార్యతో కానీ భర్తతో కానీ కన్సల్ట్ చేసి అది రైటా రాంగ్ అని ఒకటికి పది సార్లు ఆలోచన చేసుకుని స్టెప్ వేసుకుంటే వీళ్ళకి చాలా మటుకు లాసెస్ నుంచి సేవ్ అవుతారు అన్నమాట మరొకసారి రెమెడీస్ రెమెడీస్ వచ్చేసరికి వీళ్ళు వీళ్ళ భాగ్యాధిపతి శుక్రుడు అవుతారు కాబట్టి శుక్రుడు శుక్రుడికి పరిహారాలు లక్ష్మీదేవి ఆరాధన పరిహారాలు ఇన్ లక్ష్మీదేవికి ఎక్కువ ఆరాధన చేసుకోవడం వల్ల ఫైనాన్షియల్ లాసెస్ ఎక్కువ రాకుండా ఉండడము ఒకవేళ ఏదైనా థ్రెట్ వస్తుంది ఏదైనా ప్రాబ్లం వస్తుంది అని అనుకుంటే ఆ పర్టికులర్ దేవత ఇష్ట దేవత భాగ్యదేవత ఉంటారు కాబట్టి ఆవిడ సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళు కొద్దిగా ప్రాపర్ డైరెక్షన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైమ్ రాహుకి కేతుకి జపం చేయించుకోవాలి కన్యారాశి వాళ్ళు ఖచ్చితంగా గ్రహణ శాంతి చేయించుకోవాలి అది అమావాస్య అయిపోయిన తర్వాత గ్రహణం ఇండియాలో కనిపించినా కనిపించకపోయినా సరే వీళ్ళు గ్రహణ శాంతి పూజ చేయించుకోవడం కూడా వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ రెమెడీ అయిపోతుందన్నమాట మరి చూసారు కదా కన్యా రాశి కదా కన్యా లగ్నం వారికి ఈ అక్టోబర్ లో ఎలా ఉంటుందో చూసారు కదా మరి ప్రెసెంట్ అయితే మనకి నెగిటివ్ ఏ నడుస్తుంది సో ఖచ్చితంగా నెగిటివ్ కొంచెం పోయి పాజిటివ్ గా రావడానికి రెమెడీస్ అన్ని యూస్ చేసుకోండి అంతవరకు సరే మరి మీనరాశి వారికి ఒకసారి మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ లగ్నంలోనే రాహు సంసారం జరుగుతుంది మీన లగ్నము మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ ఏలునాటి శని ప్రభావంలో ఉన్నారు సప్తమంలో కేతు ట్రాన్సిట్ అండ్ మనకి కుజుడిని చూసుకుంటే ద్వితీయాధిపతి అండ్ భాగ్యాధిపతి కుజుడు పంచమంలో నీచబడము సో ఇక్కడ పిల్లలకి సంబంధించి ఇబ్బందులు రావడము పిల్లల వల్ల అనవసరమైన మానసిక ఒత్తిడికి లేదా పిల్లల హెల్త్ పరంగా ఎక్కడైతే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ లో కొద్దిపాటిగా లాసెస్ రావడము లేదా ఇంకా అనుకోకుండా ప్రాపర్ ప్లానింగ్ లేకుండా వీళ్ళు డబ్బు నష్టపోవడము తెలిసి తెలియగా ఎక్కడైనా పెట్టుబడి పెట్టడము అందులో ల్యాండ్ కి సంబంధించి రియల్ ఎస్టేట్ కి సంబంధించి పెట్టుబడి పెట్టడము లేకపోతే కొత్త ప్రాజెక్ట్స్ ఏదైనా చేయడం దాని ప్రాపర్ ప్లానింగ్ లేకుండా చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనబడుతున్నాయి అనవసరమైన మాయాలోకములు ఉండడము ఎందుకంటే ఇక్కడ మీనరాశి వాళ్ళకి ఆల్రెడీ రాహు సంచారం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఊహించేది ఒకటి దాని అంచనా ఇంకొక రాగా ఉంటుంది అనమాట సో దాని వల్ల కూడా వీళ్ళు కొద్దిపాటిగా వీళ్ళ క్యాలిక్యులేషన్స్ మిస్లీడ్ చేస్తాయనమాట వీళ్ళ డెసిషన్స్ ని ప్రాపర్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కూడా వీళ్ళకి ఉండవు ఈ పర్టిక్యులర్ మంత్ లో అండ్ తండ్రి తోటి కూడా కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ తండ్రికి హెల్త్ ఇష్యూస్ రావడము లేదా తండ్రి తోటి కొద్దిగా వాగ్వివాదాలకి లోన్ అవ్వడము మనకి క్లియర్ గా కనబడుతుంది అంటే వీళ్ళు ఒకటి చెప్తే ఫాదర్ ఇంకొకలాగా అర్థం చేసుకొని డిసగ్రిమెంట్స్ జరగడము లేకపోతే డ్యూవెల్ పార్ట్నర్షిప్ ఫాదర్ తోటి ఏదైనా చేస్తున్నారంటే అక్కడ కూడా కొద్దిపాటిగా డిసగ్రిమెంట్స్ రావడము ఇవన్నీ మనకి క్లియర్ గా కనబడుతున్నాయి సిబ్లింగ్స్ తోటి కూడా అంటే అక్క అన్నతమ్ములతో అన్న తమ్ములతో కూడా కొద్దిపాటిగా కమ్యూనికేషన్ లో ఇబ్బందులు రావడం కనబడుతుంది మనకి ఎందుకంటే ఇక్కడ పంచమ ధిపతి అండ్ భాగ్యాధిపతి కాబట్టి మనకి పంచమ స్థానంలో ట్రాన్సిట్ జరుగుతుంది అదొకటి అండ్ మనకి ఈ మెయిన్ ఎఫెక్ట్ మనకి సోలార్ ఎక్లిప్స్ సూర్యగ్రహణం యొక్క ఎక్లిప్స్ మనకి మీనరాశి వాళ్ళ పైన ఎక్కువ ఉంటుంది ఈసారి ఎందుకంటే అదే రాశిలో మనకి సూర్యగ్రహణం జరుగుతుంది అందులో మహాలయ అమావాస్య కూడా ఉంది కాబట్టి మీనరాశి వాళ్ళకి చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట సో ఓవరాల్ గా మనం ఈ ద్వాదశ రాశిలో చూసుకుంటే ఈ సూర్యగ్రహణం ఎవరి ఎఫెక్ట్ ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే మీనరాశికి కర్కాటక రాశికి కన కన్యా రాశికి సింహరాశికి ఆ వృష్టికి రాశి వాళ్ళకి కూడా కొద్దిపాటుగా ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కుంభరాశికి కూడా ఎక్కువ ఎఫెక్ట్స్ ఉంటాయి అనమాట వీళ్ళందరూ కూడా నా గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ శాంతి పూజ చేయించుకోవడము రవికి చంద్రుడికి రాహుకి ఆ కేతుకి కలిపి వీళ్ళు పరిహారము గ్రహణం తర్వాత చేయించుకోవడము చాలా ఇంపార్టెంట్ రెమెడీ అనమాట దీన్ని ఎఫెక్ట్స్ మనకి దాదాపు త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్ ఉంటుంది కాబట్టి వారి వారి జన్మ జాతకాన్ని బట్టి వాళ్ళకి సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయో చూసుకుంటూ మెల్లిగా దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ గా హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప హేస్టీ డెసిషన్స్ తీసుకోవడానికి లేదు ఓవరాల్ గా ద్వాదశ రాసుల వాళ్ళకి చెప్పేది ఏంటంటే కుజుడి యొక్క ట్రాన్జిట్ నీచావస్థలో ఉండడము అది చాలా కాలం వరకు ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు మనకి ట్రాన్జిట్ ఉంటుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఎంత శాంతంగా ఉండి డెసిషన్స్ తీసుకుంటే అంత మేలు జరుగుతుంది లేకపోతే చాలా మట్టుకు రిలేషన్షిప్స్ లో ఇంపల్సి ఇంపల్సివ్ డెసిషన్స్ రెక్లెస్ కాన్వర్సేషన్స్ వల్ల వీళ్ళకి రిలేషన్షిప్స్ లో ప్రా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట